ఓం srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita 474వ భాగం, శ్రద్ధాత్రయ విభాగ యోగము, 17వ అధ్యాయం. సత్ను గురించి వర్ణించడం స్వామికి తనివి తీరినట్టు అనిపించలేదు. అందుకనేమో ఇంకా 27వ శ్లోకంలో కూడాను దాని యొక్క వైభవాన్ని గురించి చెప్తున్నారు స్వామి. మనకి ఏమంటున్నారు? యజ్ఞే తపసి దానే చ స్థితి సదితి చోచ్యతే కర్మ చైవ తదర్థీయం సదిత్యేవాభిధీయతే అంటున్నారు స్వామి. అర్జున, ఇంకా యజ్ఞమునందు తపస్సునందు దానమునందును స్థితిని పొంది ఉండటం కూడా సత్ అని చెప్పబడుతుంది. స్థితిని పొంది ఉండటం అంటే, స్థితి అంటే నిష్టను పొంది ఉండడం. నిష్ట కూడా ఆ యజ్ఞ దాన తపస్సులో ఉన్నటువంటి నిష్టను కూడా సత్ అనే చెప్పబడుతుంది. ఈ సత్వస్తువు కొరకు చేయబడేటువంటి కర్మలన్నీ కూడాను సత్ అనే చెప్పబడుతుంది. ఇంకొక పాయింట్ అనమాట. ఈ సత్తు కోసం, సత్ అంటే భగవంతుని కోసం, భగవంతుని ప్రీత్యర్థం చేయబడేటువంటి, భగవంతుని యొక్క కొరకు ఆరాధనాపూర్వకంగా చేసేటువంటి ఆ కర్మలన్నీ కూడాను సత్ అనే చెప్పబడుతున్నాయి అంటున్నారు ఇక్కడ స్వామి అనమాట. ఇప్పుడు సత్ అనేది సర్వమంగళాలకి మూలం అనమాట. శుభాలకి, అన్ని శుభాలకి మూలం సత్. సత్కు భిన్నమైందంతా కూడాను అసత్తే అవుతుంది. అది ఆ అసత్ అంతా కూడా అమంగళము, జడము, దుఃఖము, వాటి యొక్క స్వరూపమై ఉంటుందన్నమాట అసత్తు. సత్తుకు భిన్నమైందంతా అసత్తు. ఈ సత్తు చిత్రూపము, ఆనంద రూపము. ఎలాగా బ్రహ్మ సచిదానంద పరబ్రహ్మము అంటున్నామే స్వరూప లక్షణాల్లో సత్ చిత్ ఆనందం. సత్ ఉండడము, చిత్ ప్రకాశవంత జ్ఞానం కలిగి ఉండడము, ఆనందం ఆనంద స్వరూపుడై ఉండడం. ఆ మూడు లక్షణాలు స్వరూప లక్షణాలు అయి ఉన్నాయి స్వామికి, పరమాత్మకు స్వరూప లక్షణాలు అయి ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అది ఈ సత్తు చిత్తు రూపంగానూ ఉంటుంది, ఆనంద రూపంగానూ ఉంటుంది అని ఇక్కడ ఆ సందర్భంగా చెప్పబడుతుంది అనమాట. ఇప్పుడు ప్రకాశం ఎక్కడెక్కడున్నా సరే అది సూర్యుని యొక్క స్వరూపమే.
అవుతుంది. అలాగే ఎక్కడెక్కడ శుభాలు ఉన్నాయో అదంతా కూడా శుభం అంతా కూడాను సత్యాగును, శుభ మంచి అని కూడా చెప్పుకున్నాం కదా, సత్తుకి పర్యాయ పదాలుగా నిన్న చెప్పుకున్నాం అనమాట. ఎక్కడెక్కడ శుభాలు ఉన్నాయో అన్నీ కూడాను ఆ సత్తు రూపమే అయి ఉందన్నమాట. సత్ అంటే బేసికల్గా ఏమనుకున్నాం, ఉనికి, స్థితి. ఈ కారణంతో యజ్ఞము, దానము, తపస్సుల్లో ఉండేటువంటి స్థితి ఏదైతే ఉందో, యజ్ఞము, దానము, తపస్సులో ఉన్నటువంటి నిష్ఠ ఏదైతే ఉందో దాన్ని సత్ అని చెప్పబడుతుంది ఇక్కడ అనమాట. సో ఈ సద్రూప పరమాత్మ ప్రేరితమైనటువంటి కర్మలన్నీ కూడాను సత్కర్మలు అంటాం, అంతే కదా. పరమాత్మ యొక్క ప్రేరణతో కలిగేటువంటి ఆ కర్మలన్నీ కూడాను సత్కర్మలుగా ఉంటాయి, సత్కర్మలనే అంటాం అనమాట. ఏ కర్మ అయితే పరమాత్మకు అర్పితం కాలేదో ఆ కర్మలో స్వార్థరూపమైనటువంటి పాపం ఏదో ఒక విధంగా ప్రవేశించే ఉంటుంది అంటాడనమాట ఇక్కడ స్వామి. పరమాత్మకు అర్పితం కానటువంటి ఆ యొక్క కర్మలో స్వార్థరూపమైనటువంటి పాపం ఉంటుంది అంటున్నాడనమాట. పరమేశ్వరునికి అర్పితమైనటువంటి స్వార్థ కర్మ కూడా పరమార్థ రూపమై పరిణమిస్తుంది. ఇది బాగా బాగా స్ట్రైకింగ్ పాయింట్ అనమాట. ఏంటి, పరమాత్మకి అర్పితం కానటువంటి కర్మలో ఎక్కడో ఎలాగో అయినా సరే స్వార్థ రూపమైనటువంటి పాపము ఏదో రకంగా ఉంటుందని చెప్పిన అదే దాని కౌంటర్గా పరమేశ్వరునికి అర్పితమైనటువంటి స్వార్థ కర్మ కూడా పరమార్థమైపోతుంది. స్వార్థంతో కూడినటువంటి కర్మ కూడా పరమార్థ రూపమై పరిణమిస్తుందట పరమాత్మకి కన్నా అర్పించినట్లయితే. కాబట్టి ఈ సత్రూపమైనటువంటి పరమాత్మను తెలుసుకున్న మీదట మదర్థ కర్మ కూడా తదర్థ కర్మగా అవుతుంది. అక్కడ చెప్తున్నాడు కర్మచేవ తదర్థీయం అన్నాడు అనమాట. తదర్థీయం, మదర్థ కర్మ కూడా తదర్థ కర్మ అవుతుంది. మదర్థ కర్మ అంటే ఏంది? స్వార్థపూరిత కర్మ కూడాను. తదర్థ కర్మ ఏంటి? పరమార్థపూరిత అయినటువంటి కర్మగా మారుతుంది. స్వార్థ రూపంలో ఉన్నటువంటి కర్మ కూడాను పరమాత్మనికి అర్పించినప్పుడు అది తదర్థ కర్మగా అంటే పరమార్థ కర్మగా అవుతుంది అంటున్నాడు అనమాట ఇక్కడ ఈ శ్లోకంలో. ఇప్పుడు ఈ సద్వస్తువును దర్శించే వరకు మాత్రమే ఈ స్వార్థం నిలబడి ఉంటుంది. సత్వస్తువును గన దర్శించినంతనే ఏమవుతుంది? ఆ నిద్రపోతే పిల్లవాడు చేతిలో వాడు గట్టిగా పట్టుకుంటాడు. అరే వద్దురా చేతిలో అంటే 100 రూపాయల లోటు అట్లు ఇట్లు పట్టుకొని ఉంటాడు, డబ్బు డబ్బు అని. అరే వద్దు నాన్న వద్దు వదులంటే వదలడు వాడు, కానీ అలాగే పట్టుకొని నిద్రపోతాడు. నిద్రపోయినటువంటి బాలకుని చేతిలో ఉన్నటువంటి ఆ వస్తువు ఎలాగా ఆటోమేటిక్గా జారిపోతుందో అలాగా సత్వస్తువును దర్శించే వరకే స్వార్థం ఉంటుంది. ఆ పరమాత్మ యొక్క ఆ యొక్క కరుణ కృప కలిగినప్పుడు, ఆ సద్వస్తువును దర్శించినప్పుడు ఆ స్వార్థం కాస్త మెల్లగా పరమార్థంగా మారిపోతుంది. స్వార్థం కూడా జారిపోయి పరమార్థంగా తయారవుతుందన్నమాట. ఇది సత్ యొక్క ఫలితం అన్నమాట. ఇప్పుడు ఓం తత్సత్ అనేటువంటి మంత్రం బ్రహ్మ విద్యకు ఏంటంటే భద్రంగా ఒక బీరువాలాగా బ్రహ్మ విద్యకును దాచిపెట్టేందుకు ఒక సేఫ్ ఎలాగో, ఐరన్ సేఫ్ ఎలాగో, ఐరన్ బీరువా ఎలాగో, ఈ ఓం తత్సత్ అనేటువంటి ఆ మంత్రము సేఫ్ లాగా ఆ బ్రహ్మ విద్యను భద్రంగా రక్షిస్తుందట అని మనం తెలుసుకోవాలన్నమాట. అవిద్యా ప్రభావంతో ఈ మహామంత్రం యొక్క మహత్యాన్ని తెలియక మనం జీవితం అంతా కూడాను అసురీభావంతో మన జీవితాలు ఆవరింపబడి దుఃఖమయమై పోతున్నాయి అంటున్నాడు ఇక్కడ స్వామి అనమాట. ఏంటి అవిద్య? అవిద్య ఎక్కడుంది? కారణ శరీరంలో కారణ శరీరమే అవిద్య అనమాట. ఏముంది కారణ శరీరంలో? కర్మఫలాలు వాసనలు ఉంటాయన్నమాట. ఈ కర్మఫలాలు వాసనలు ఏం చేస్తున్నాయి? ఈ లోపల ఉన్నటువంటి ప్రత్యేగాత్మను కప్పేస్తున్నాయి అన్నమాట. లోపల ఉన్నటువంటి ఆ చైతన్య స్వరూపాన్ని కప్పేస్తున్నాయి. కప్పేసి మన యొక్క శక్తి మనకే తెలియకుండా మనం ఏంటంటే ఈ పైన ఉన్నటువంటి ఈ కోశం ఉందే, ఏది కారణ శరీరములో ఉన్నటువంటి కర్మఫలాలు వాసనలు, ఈ వాసనల కర్మఫలాల యొక్క ప్రభావంతో ఆసురీభావంతో, అదంతా ఆసురీ అంటే మనం చేసిన కర్మఫలాలు వాసనలు ఉంటాయి, వాటి యొక్క ప్రభావంతో ఆ యొక్క చైతన్యం ఆవరించబడి మన జీవితాలు దుఃఖమయమైపోయాయి. ఆ ఆవరణే కానీ తొలగినట్లయితే ఇంకా పరమాత్మకు ప్రత్యేగాత్మకు ఏం తేడా లేదు. తేడా ఏంటంటే ఆ ఉపాధి అనమాట. ఏం ఉపాధి అది? ఈ కారణ శరీరం, కారణ శరీరము. సరేలే మిగతా రెండు శరీరాలు కూడా చూసుకోండి. ఈ కారణ శరీరము లోపలన్నటువంటి చైతన్యం యొక్క వెలుగును ప్రసరించకుండా అలాగా కప్పివేసి దుఃఖభాజనం చేసిందనమాట జీవితాన్ని అనమాట. లక్ష్మణుడు గీచిన గీటును దాటడంతో సీతాదేవి ఏమైంది? అనేక దుఃఖాల పాలు అయిందనమాట. అలాగే ఈ గీతోపదేశాన్ని కనుక ఉల్లంఘిస్తే మనుష్యత్వమే నశించిపోతుంది. స్వామి ఎందుకు ఇంత తపనగా ఇంత ఈ కేవలం చూడండి, ఆ ఓం తత్సత్ అనేటువంటి ఆ మంత్రం కొరకు ఎన్ని శ్లోకాలలో పదే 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 మనకి ఈ విషయాన్ని అర్థమయ్యేటట్టు చెప్తున్నాడో, ఆయనకి ఎంత తపన పడుతున్నారో మనం కానీ అర్థమైందంటే మన జీవితాలు బాగా ఉద్ధారణ అవుతాయన్నమాట. ఇప్పుడు మామూలు మాటల్లో చెప్పాలంటే ఇంతకీ అసలు ఈ శ్లోకం ఏం చెప్తుందయ్యా అంటే, యజ్ఞదాన తపస్సులకు సంబంధించిన నిష్ఠ అంతా కూడాను, సత్తు అంటే మా ఈ నిష్ఠతో కనుక యజ్ఞదాన తపస్సులు చేసినప్పుడు మనసు చక్కగా నిశ్చలం అవుతుంది. కాబట్టి దీన్నే కదా ఇప్పుడు సత్ అంటారని చెప్పింది స్వామి. కర్మ ఏవచ తత్తదర్థీయం అంటాడు. ఆ దివ్యత్వాన్ని గురించి చేసేటువంటి ఏ కర్మ అయినా సరే, ఆ పరమార్థ తత్వాన్ని గురించి చేసేటువంటి ఏ కర్మ అయినా సరే, ఆ బ్రహ్మానికి సంబంధించిన కర్మలన్నీ కూడాను ఆ పరమార్థానికి చేసేటువంటి కర్మలు అన్నీ కూడాను ఏకంగా మొత్తం అన్నింటినీ కూడాను సత్ అని అనబడుతున్నాయ్యా అని మనకి ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఇదంతా కలిసి ఓం తత్సత్ అనేటువంటి మంత్రంగా స్వామి మనకి ఉపదేశిస్తూ ఉన్నాడనమాట. శ్రీరామకృష్ణుల వారు ఆ సమాధిలోకి వెళ్ళిపోయేవారు అనమాట. ఉన్నట్టుండి ఆ సమాధిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన బాహ్య స్మృతిలోకి వచ్చేవారు కాదు చాలా కాలం వరకు. అప్పుడు ఆయన యొక్క గురువు తోతాపురి ఈ ఓం తత్సత్ అనేటువంటి మంత్రాన్ని ద్వారా ఆయన తిరిగి మళ్ళీ బాహ్య ప్రపంచంలోకి తీసుకొచ్చేవారు అన్నట్టుగా మనకి ఆ శ్రీరామకృష్ణ వారి చరిత్రలో మనకి కనబడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి కర్మ తదర్థీయంగా ఉన్నప్పుడే, అంటే భగవత్ సంబంధమైనదిగా, తదర్థీయం భగవత్ సంబంధమైనదిగా, భగవత్ ప్రీత్యర్థంగా, భగవద్భావనతో చేయబడినప్పుడే, నిష్కామ కర్మగా ఉన్నప్పుడే ఆ కర్మ బ్రహ్మమయం అవుతుంది, దేవమయము అవుతుంది. కాబట్టి వాస్తవంగా కర్మలో లోపం ఉండదు. కర్మ చేసేటువంటి విధానం ఉందే, ఆ విధానం నందే ఎక్కడైనా సరే లోపం మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. దైవబుద్ధితో చేసినట్లయితే కర్మ దైవరూపాన్ని తప్పక పొందగలదు అని మనకి ఈ శ్లోకం ద్వారా మనకి అర్థమవుతూ ఉందన్నమాట. కాబట్టి అట్టి యజ్ఞ దాన మొదలైనటువంటి పుణ్యకర్మల్లో భగవంతుని యొక్క ప్రీత్యర్థంగా ఆ కర్మలన్నింటినీ భగవంతునికి ప్రీతి ప్రకారము నిష్కామంగా ఆచరించి జనులు చిత్తశుద్ధిని పొందాలి అన్నటువంటి భావనతో స్వామి ఇక్కడ మరలీ సత్తును గురించే చెప్పడం జరిగిందనమాట. ఈ శ్లోకంలో భగవానుడు కర్మలో దైవత్వాన్ని ఎలా చూడాలి అన్నది బోధించాడనమాట. ఎలా చూడాలన్నది భగవత్ ప్రీత్యర్థంగా ఆ కర్మని భగవత్ ప్రీత్యర్థంగా భగవద్భావనతో నిష్కామంగా భగవంతునికి సమర్పించినట్లయితే అది పూర్తిగా భగవన్మయమైపోతుంది, అది దేవకర్మ అయిపోతుంది అని స్వామి ఇక్కడ మనకు స్పష్టంగా చెప్పారనమాట. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం.